Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒకనాడు వారి దర్శనార్థము రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నేను వెళ్ళాను. పదకొండు సంవత్సరాలు అయింది నేను వెళ్ళాను. వెళితే ఆయన ఇలా అనుకుంటున్నాను, ఇదిగో నాగఫణి శర్మ గారు ఇలా వచ్చేశారు అన్నారు. నాకు ఎంత ఆయన అలా లోపల నుంచి ఇలా వస్తున్నారు. నేను పాద నమస్కారం చేశాను గబగబా. చెయ్యగానే ఏమిటి ఎంత సంతోషము, ఇలా అనుకున్నాము అంతలోనే నాగఫణి శర్మ గారు వచ్చేశారు అన్నారు. అంటే ఎంత సంతోషము, ఏమి ఆజ్ఞ అన్నాను. ఆజ్ఞ ఆహ్వానం ఇస్తున్నాము, విధుశేఖర భారతీ స్వామి వారు వారు ఉత్తరాధికారిగా నియామకము తీసుకోబోతున్నారు, ఉత్తరాధికారిగా నియమింపబడబోతున్నారు. ఆ రోజు సంస్కృత అవధానం అంటే ఎవరున్నారు, నాగఫణి శర్మ గారే కదా, వచ్చి చేయాలి అన్నారు. విధుశేఖర భారతీ స్వామి వారు జగద్గురువులు, మహాస్వామివారు, ఈ స్వామివారు ఇద్దరూ సింహాసనాసీనులై ఉండగా అలా పీట మీద కూర్చుని అవధానము చేసేటువంటి ఒక్క పరమానుగ్రహం నాకు మళ్ళీ లభించింది. ఇది ఇది ఇట్లాంటి సన్నివేశాలు అది ఎంతో యోగము వల్ల వచ్చేవి. ఎంతో మనకు ఆ గురు కటాక్షము ఉండాలి మన మీద. వారికి ఎంత దయయో నా మీద. నేను విశ్వభారతమని మహాకావ్యము వ్రాశాను. ఇంతలో వెళ్ళి వారికి ఇవ్వాలని, సమర్పణం చెయ్యాలని అనుకుంటూ ఉన్నాను. ఆ విశ్వభారత మహాకావ్యము రెండు వేల ఏడు వందల శ్లోకాలతో ఈ సమీప కాలములో అంత పెద్ద కావ్యము సంస్కృతములో రాలేదు. అటువంటి మహాకావ్యము ఈ భారతదేశములో మూడు వందల డెబ్భై అధికరణమును మో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము తొలగించినందుకు నాకేమో ఒకరోజు సంధ్యావందనం చేసుకుంటూ ఉన్న సమయంలో ఒక ఆమె దర్శనమిచ్చింది. ఐదు ఐదున్నర ప్రాంతంలో. ఏమి దర్శనమిచ్చిందామె? ఒక వేకువ జాములోన నా సంధ్యాపాత్రలోన జలదేవత ఉద్భవించి జలధరింపజేసె నన్ను, ఎవరమ్మా నీవని నే వివరములడిగే లోపల నీల సరస్తీర తరుణి నీల సరస్తీర తరుణి కాశ్మీర కల్హారిణి నీల సరస్తీర తరుణి కాశ్మీర కల్హారిణి మూడు వందల డెబ్భై దాటిన ముగ్ధ శ్రీ తరుణీమణి.
మహాసరస్వతీదేవి కాశ్మీరేషు సరస్వతీ కదా, ఆమె దర్శనము ప్రత్యక్షంగానే నేను కూర్చున్నాను, ఎవరూ లేరు, నిర్జనము. ఇంకా మా వాళ్ళు లేచారు, మా ఆవిడ నాకన్నా గంట ముందు లేస్తుంది, నేనే కొంచెం ఆలస్యం, నాలుగున్నరకు లేస్తాను, ఆమె మూడున్నరకే లేస్తుంది. అయితే అక్కడ ఎవరూ లేరు. ఆ సందర్భంలో నేను బయట కూర్చున్నాను, అక్కడ నేనే ఉన్నాను. ఆమె వచ్చింది. వచ్చి, ఒరే నాయనా, మరి నేను కాశ్మీర సరస్వతిని, కాశ్మీర పీఠ సరస్వతిని, నువ్వేమో అవధాన సరస్వతి పీఠంలో ఉన్నావు, ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు? సంధ్యావందనం చేస్తున్నావు, సరే బాగానే ఉన్నది, కానీ నీవు కవివి కదా, నీవు ఒక మహాకావ్యమును రచించు, నేనే నీలో ప్రవేశిస్తున్నాను అని ఆమె అంతర్ధానం అయ్యింది. అయ్యే ముందు ఒక మాట చెప్పింది ఆమె. ఏమన్నది, ఏం చేసింది ఆమె అంటే, ఆ మట్టెల్ల పదధూళుల విభూతులను దిద్దె నాకు. ఆమె పదాలతో ఇట్లా కనపడి అక్కడ పదధూళి ఉన్నది, అది ఇలా ఎగుస్తున్నది, ఇలా తీసి ఇట్లా పెట్టింది ఆమె. ఆ మట్టెల్ల పదధూళుల విభూతులను దిద్దె నాకు, చిరునవ్వుల నురగలతో తలపాగా చుట్టె నాకు. ఆమె నవ్వుతున్నది, ఆ నవ్వుల కాంతులు వచ్చి ఇట్లా చుట్టుకుంటున్నాయి. ఏదో వరం ఇస్తున్నది ఈమె నాకు అనుకున్నాను, నీ అనుగ్రహము తల్లి అనుకున్నాను. ఒక్కసారి కళ్ళు మూశాను, తెరిచాను, ఏం చేస్తున్నానో నాకు తెలియలేదు. ఒక క్షణంలో ఆమె అంతర్ధానం అయిపోయింది. అప్పటి నుంచి తొమ్మిది నెలలు, సరిగ్గా తొమ్మిది నెలలలో మహాకావ్యము రాశాను. మొదట ఒక వెయ్యి శ్లోకాలు రాద్దాం అనుకున్నాను. వెయ్యి కాదు కదా, ఇంకొంచెం పన్నెండు వందల దాకా సాగుతుందేమో అనుకున్నాను. పన్నెండు వందలు ఇంకో వంద పెరుగుతాయేమో అనుకున్నాను. ఇంకో వంద పద్నాలుగు వందలు అవుతాయేమో అనుకున్నాను. పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు దగ్గర పోయి ఆగింది. ఇరవై రెండు వేల ఏడు వందల దగ్గర ఆగినది.
Please subscribe to our YouTube channel. Like and share this video.